మనము బరువు ఎక్కువగా ఉన్నామని చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే డైట్ ప్లాన్ చేస్తూ ఉంటారు, అదేవిధంగా ఉపవాసాలు చేస్తూ మొత్తం ఫుడ్ అనేది అవాయిడ్ చేస్తూ ఉంటారు. అది చాలా వరకు తప్పండి. మనం వెయిట్ లాస్కి మనం ఫుడ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. కానీ అది ఎంత తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి, ఏది తింటే వెయిట్ లాస్ అవుతాము అని అదొక్కటి మనము ఆలోచించి తీసుకుంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది అవ్వచ్చు. ఇక్కడ వెయిట్ లాస్ సిరీస్ అనేది నేను 1 వీక్ వెయిట్ లాస్ సిరీస్ని వీడియోస్ చేస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి నా ఛానల్లో వెయిట్ లాస్ సిరీస్ని చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఎప్పుడైతే ఫుడ్ను అవాయిడ్ చేసామో అప్పుడు గ్యాస్ ఫామ్ అయ్యి మనమే వెయిట్ అనేది గెయిన్ అవుతూ ఉంటాం. అది తెలియక చాలామంది మనం 1 వీక్ 10 డేస్ నుంచి ఇలా వెయిట్ లాస్ చేస్తూ ఉన్నాము, డైట్ ప్లాన్ చేస్తున్నాం, అయినా కూడా వెయిట్ లాస్ అవ్వట్లేదు అని ఇమ్మీడియట్గా ఆపేస్తారు. అది చాలా తప్పండి. మనం ఇంత వెయిట్ అయిన తర్వాత ఒక 10 kgs 15 kgs పెరిగామనుకోండి, అది వెంటనే తగ్గాలంటే అది అయ్యే పని కాదు. మినిమం టు మినిమం 30 to 40 days అనేది ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి మనము ఆలోచించి ఖచ్చితంగా వెయిట్ లాస్కి సంబంధించిన ట్రిక్స్ అండ్ ట్రిప్స్ పాటిస్తూ అన్ని ఫుడ్ తీసుకుంటూ హెల్తీగా తీసుకుంటూ ఆయిల్ అవాయిడ్ చేస్తూ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ చేస్తూ హ్యాపీగా వెయిట్ లాస్ కావచ్చండి. అందులోనే భాగంగా ఇవాళ నేనైతే మార్నింగ్ అయితే రాగి జావా 1 గ్లాస్ ఆఫ్ రాగి జావా అయితే తీసుకున్నాను. రాగి జావా అనేది చాలా మంచిది పిల్లలకు, పెద్దలకు, ముసలి వాళ్ళకు, ఏజ్తో సంబంధం లేకుండా అందరూ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ శనగలు, మొలకెత్తిన శనగలను నేను స్టీమ్ అదే ఉడకబెట్టకుండా ఖాళీ ఆవిరికి ఉడికించి తీసుకున్నాను. పైనుంచి కొద్దిగా సాల్ట్ అనేది ఇలా చల్లి తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అనేది ఏ మాత్రం యూజ్ చేయాలనని ఈ విధంగా ఆవిరికైతే ఉడికించుకున్నాను. నాకు ఇక్కడైతే 5 to 6 మినిట్స్లో ఇవైతే ఉడికిపోయాయి. ఎక్కువ టైం కూడా పట్టలేదు. మార్నింగ్ ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అనేది తీసుకోండి, వామ్ వాటరు. తర్వాత ఇలా జావా మీకు నచ్చిన ఈ విధంగా శనగలు కానీ పెసర్లు కానీ తీసుకోండి. తర్వాత ఒకవేళ మీకు బాగా ఆకలి అనిపిస్తే ఇంట్లో ఏదైనా ఫ్రూట్స్ ఉంటే తీసుకోండి. ఈ విధంగా నేనైతే ఇంట్లో ఈ విధంగా వాటర్ మిలన్, యాపిల్ ఆ ఫ్రూట్స్ ఉన్నాయి, నేనైతే కట్ చేసి తీసుకున్నాను. ఇక్కడ కట్ చేసినవన్నీ మాత్రం ఏం తీసుకోలేదండి, లాస్ట్లో చూపిస్తాను చూసేయండి. అన్నీ కూడా ఒక చిన్న ప్లేట్కి సరిపడా అయితే తీసుకున్నాను. మనం తీసుకునే ఫుడ్ అనేది వెయిట్ లాస్కి తగ్గట్టుగా ఉంటే సరిపోతుంది. అలా కాకుండా మనం ఎంత తిన్నా కూడా అందులో మనకు బాడీకి యూజ్ అయ్యే ప్రోటీన్స్ కానీ ఫైబర్, ఐరన్ లేకుండా మనం ఏది తీసుకున్నా అది కొవ్వు కింద ఫామ్ అయిపోతుందండి. కాబట్టి మనం తీసుకునే ఫుడ్ అనేది మన బాడీలో ఈజీగా డైజెస్ట్ అయ్యే విధంగా మనం తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల మనకు వెయిట్ లాస్ అనేది చాలా తొందరగా అవుతుంది. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ నా వెయిట్ లాస్ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అయ్యి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.